Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థిక ఇబ్బందులు అనేది కూడా ఉన్న రైతులకు మేలు చేయాలని, ఆర్థికంగా ప్రతి రైతును కూడా బలోపేతం చేయాలని అయితే రుణమాఫీకి సంబంధించి జిల్లాలనేది కూడా ప్రకటించబోతుంది. ఇక ఈ తేదీ నుండి నేరుగా రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చెక్ చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమైన అప్డేట్ అనేది కూడా ప్రకటించింది. ఇక ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే రైతులకు ఆర్థికంగా ఎదగనివ్వడానికి, అంటే వ్యవసాయం చేయడానికి ప్రోత్సహించడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంటూ రుణమాఫీకి సంబంధించి ఎక్కడ కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు మేలు జరగాలని, రైతులను ఆర్థికంగా ఎగదీయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తూ ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకోవడం జరిగింది. రుణమాఫీకి సంబంధించి దాదాపుగా 4.55 లక్షల మందికి అయితే ఉన్నారని గుర్తించింది. ఇక వీరందరికీ కూడా 1,00,000 రూపాయల చొప్పున రుణమాఫీ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అనేది కూడా తీసుకుంది. ఇక జిల్లాలు అనేది కూడా చూసుకున్నట్లయితే మొదటగా ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా తొలి విడతగా అంటే రెండు విడతల్లో మా రైతుల ఖాతాలలో ఈ యొక్క పథకాన్ని అనేది కూడా ప్రవేశపెట్టి రైతులందరికీ కూడా డబ్బులు జమ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఇక వెంటనే కూడా ఆ యొక్క జిల్లాలు అనేది కూడా అంటే ఆల్ఫాబెట్ వైజ్ విడుదల చేస్తారు కాబట్టి త్వరలోనే రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా ఇప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో తొలి విడతగా 5,000 రూపాయలు అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ఈ పథకం అనేది కూడా అమౌంట్ రిలీజ్ చేసిన తర్వాత, అంటే డబ్బులు అనేది కూడా విడుదల చేసిన తర్వాత నేరుగా రైతులకు రుణమాఫీకి సంబంధించి క్యాబినెట్ ఆమోదం తెలుపుతుంది. అలాగే బహిరంగ సభ అనేది కూడా ఏర్పాటు చేసి రైతులందరికీ తెలిసేలా ముఖ్య ప్రకటన అయితే చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతం సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మానవతా దృక్పథంతో రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ నిర్ణయాన్ని అనేది కూడా తీసుకోవడం జరిగింది. రుణమాఫీకి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇప్పటికే అనేక సార్లు మీటింగ్లు అనేది కూడా అంటే చర్చలు అనేది కూడా జరుగుతున్నాయి, కానీ తేదీ అనేది కూడా ప్రకటించలేదు. ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా అమలు చేసిన తర్వాతే రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త అప్డేట్ అనేది కూడా ఇస్తుందని అయితే అధికారికంగా నోటిఫికేషన్ అనేది కూడా రావడం జరిగింది. త్వరలోనే రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పట్టాదార్ పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలని, ఆ యొక్క రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా మీ దగ్గర ఉన్నట్లయితే ఈ పథకానికి సంబంధించి అర్హులైతే అవుతారని, అర్హుల జాబితాను కూడా త్వరలోనే ప్రకటిస్తామనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. రైతులనైతే గుర్తించడం జరిగింది. దాదాపుగా 4.50 లక్షల మంది రైతులు అనేది కూడా రుణమాఫీకి అర్హులనైతే తేల్చి చెప్పడం జరిగింది. ఇది update. Thank you for watching our video.